Hi hello welcome back to our channel. నేను మీ సిరి. ఈరోజు నేను ఉద్ది వడలు అయితే ఇంట్లోనే తయారు చేసేసాను. ముందుగా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేసేయండి. ఉద్దివడలు నేను చెప్పినట్లు చేస్తే లోపల మెత్తగా బయట క్రిస్పీగా చాలా టేస్టీగా ఉంటాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేసేసేయండి, చాలా టేస్టీగా ఉంటాయి. ప్రాసెస్ అంటే చూసేద్దాం రండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి 1 కప్పు ఉద్దిబ్యాలు వేసేసుకోండి. దాంట్లోకి అలాగే బయట క్రిస్పీగా రావడానికి 2 స్పూన్స్ లేకపోతే 3 స్పూన్స్ బియ్యం వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి ఒక 1 గ్లాస్ వాటర్ పోసేసి బాగా 2-3 టైమ్స్ వాష్ చేసి పెట్టేసుకోండి. ఇలా వాష్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ఒక 1 కప్పు వాటర్ పోసేసి లేకపోతే 1 గ్లాస్ వాటర్ పోసేసి మూత మూసి పెట్టేసి ఒక 5 అవర్స్ నానబెట్టేసేయండి. చూడండి, ఇలా బాగా నానింటాయి 5 అవర్స్ తర్వాత. ఇప్పుడు దీంట్లోకి మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీ జార్లోకి 1 స్పూన్ జీలకర్ర, ఒక చిన్న అల్లం, ఒక 3-4 పచ్చిమిరపకాయలు వేసేసి బాగా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోండి. ఇలా దీంట్లోకి ఇప్పుడు మనము ఉద్దిబ్యాలు నానింటాయి కదా, వాటన్నిటిని దీంట్లోకి వేసేసుకోండి. అన్నీ ఒకటేసారి పట్టకపోయినా పర్లేదు, కొద్ది కొద్దిగా వేసుకొని బాగా ఆడించుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకొని ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇలా ఒక గిన్నెలోకి వేసేసుకోండి. ఇప్పుడు దీంట్లోకి మనము టేస్ట్కి సరిపడా ఉప్పు వేసుకొని, మీకు కావాలంటే బేకింగ్ సోడా కూడా వేసుకోవచ్చు. నేను చాలా హెల్తీగా చేయడానికి నేను బేకింగ్ సోడా వేయలేదు. ఇలా వేసేసుకొని ఒక్క సైడ్కి బాగా స్పూన్ తీసుకొని బాగా కలిపేసుకోండి. చూడండి, ఇలా ఒక్క సైడ్కే తిప్పాలి. 2 సైడ్స్ తిప్పితే పిండి సరిగ్గా మిక్స్ కాదు, అలాగే బబుల్స్ ఫామ్ అవుతాయి. అందుకని ఒక్క సైడ్కే తిప్పుకోండి. ఇలా ఒక్క సైడ్కే తిప్పుతూ ఉండాలి. మీకు స్పూన్తో కాకపోతే చేయి నొప్పి పెడితే మీరు చేత్తో అయినా కలిపేసుకోవచ్చు. చూడండి, ఇలా బాగా కలిపేసుకున్న తర్వాత పిండి అది మనం బాగా కలిపామా లేదా అని తెలుసుకోవడానికి ఒక గ్లాస్లో వాటర్ తీసుకొని ఆ గ్లాస్లోకి కొంచెం వేసేయండి. అది పైకి తేలితే మనం బాగా కలిపినట్టు, లేకపోతే మునిగిందనుకోండి అది మనం బాగా కలపలేదు అన్నట్టు. అప్పుడు ఇంకా కొద్దిసేపు బాగా కలుపుకోండి. ఇప్పుడు నేను బాగా కలిపాను కాబట్టి ఒక చిన్న కప్పు తీసుకొని కప్పు మీద పిండి వేసేసి ఇలా పెట్టేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ మీద ఆయిల్ బాగా వేడెక్కాక దాంట్లోకి మనం ఇలా ఒక్కొక్కటి ఇలా చేసుకుంటూ నూనెలోకి విడుచుకోవాలన్నమాట.
అందరూ మధ్యలో గుంతలు పెట్టి చేస్తూ ఉంటారు ఉద్ది వడలు అనేటివి. మనం ఇలా అయినా చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. బొక్కలు పెట్టినా పెట్టకపోయినా టేస్ట్ అనేది ఒక్కటేలాగే ఉంటుంది. చూడండి, ఇలా చేసుకున్న తర్వాత కింద బాగా గోల్డెన్ కలర్ వస్తే తిప్పేసేయాలి. కింద పైన కూడా ఉడకాలి కదా, అందుకని తిప్పేస్తే అప్పుడు కింద కూడా బాగా ఉడుకుతుంది. ఉద్దివడలు చేసేది చాలా ఈజీ ప్రాసెస్ అండి. తెలియక చాలామంది బయట తింటూ ఉంటారు. ఇలా మీరు కూడా ఒకసారి మార్నింగ్ టిఫిన్ చేసి పెట్టేసేయండి. దీంట్లో చట్నీ కానీ సాంబార్ కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనము ఒకటి తర్వాత ఒకటి వేస్తూ ఉంటాం కదా, అందుకని ఫస్ట్ వేసినవి బాగా ఉడికింటాయి. అవి మనము కావాలంటే పక్కకు ఉడికిన తర్వాత పక్కకు తీసుకుంటూ ఉండొచ్చు. నేను పక్కన ఉడికిండేవి తీసేస్తూ ఉంటుంటే ఓ పక్కన మా ఆయన తీసుకొని వెళ్ళిపోతూ తింటున్నారు. మీ ఇంట్లో కూడా అంతేనా? మీరు చేస్తుంటే మీ ఇంట్లో మగవారు వచ్చి కిచెన్లోకి తీసుకొని తింటూ ఉంటారా మధ్యలో? అలా ఉంటే మీ ఇంట్లో కూడా కామెంట్ చేసేసేయండి. ఇప్పుడు అన్నీ తీసేసాక ఇలా చూడండి ఎంత మెత్తగా వచ్చాయో, చాలా టేస్ట్గా కూడా ఉన్నాయి. చూడండి, బయట క్రిస్పీగా లోపల మెత్తగా ఎంత బాగున్నాయో. టేస్ట్ అయితే సూపర్ ఉంది, వెంటనే తినేయాలనిపిస్తుంది. చూడండి ఎంత బాగున్నాయో. చూడండి ఎంత లోపల ఎంత మెత్తగా ఉన్నాయి, బయట క్రిస్పీగా. మీరు కూడా ఇంట్లో ట్రై చేసేసేయండి. ఎలా వచ్చిందో కామెంట్ చేసేసేయండి. నచ్చిందా లైక్ చేయడం మర్చిపోకండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye guys. ఇష్క్.